సంగారెడ్డి జిల్లా అధ్యక్షుని మానయ్య పేరు చెప్పి మీ పదవి చెప్పండి.
అధ్యక్షునిగా కంటి ప్రశాంత్ రెడ్డి గారు, మచ్చేంద్ర సార్, మణిప్రసాద్, డి డి విజయ్ సార్, ఒక నిమిషం. డి ధీరజ్ కుమార్, కంది మండల్ సిద్ధిరాములు, కిషన్ రాథోడ్, ఎస్ రవీందర్, రవికుమార్, రా- మల్లికార్జునయ్య, ఎం మానయ్య, రాహిలమ్మ.
ఏ మానయ్య అధ్యక్షుని, సంగారెడ్డి జిల్లా శాఖ అధ్యక్షునిగాను.
సంగారెడ్డి ఏ మానయ్య సంగారెడ్డి జిల్లా శాఖ అధ్యక్షుడిగా.
ఏ ప్రభు జిల్లా కార్య- మీరు మీరు జిల్లా కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు. ఉపాధ్యక్షులుగా, కార్యదర్శులుగా, మహిళా కార్యదర్శి, మహిళా అసోసియేట్.
పోస్టులన్నీ కూడా సీల్ కవర్లో పెట్టబడింది.
ఆ, రైట్ రైట్ ఓకే ఓకే. సంఘ నియమావళిని నిర్దేశించిన లక్ష్యములకు కట్టుబడి ఉందునని, ఉపాధ్యాయునిగా విధులను నిర్వర్తిస్తూ వృత్తి గౌరవమును నిలబెట్టదనని, సంఘంచే అప్పగించబడిన బాధ్యతలను నిర్వహించదని ప్రమాణం చేస్తున్నాను.
నిర్దేశించిన లక్ష్యములకు కట్టుబడి ఉందుననియు, ఉపాధ్యాయునిగా గౌరవాన్ని అప్పగించబడిన ప్రమాణం చేస్తున్నాను.
జై హింద్.
జై నా గుండు లక్ష్మణ గారి నాయకత్వం, లక్ష్మణ గారి నాయకత్వం. జై PRTU, జై PRTU.
ఎన్నికల సిబ్బందికి జర అవకాశం ఇవ్వండి.
గట్టిగా క్లాప్స్ తో ఈ ఎన్నికలు నిర్వహించినటువంటి ఆ పెద్దలను మనం అభినందిద్దాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. ఉపాధ్యాయ మిత్రులు, మండల శాఖ అధ్యక్ష అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ఆత్మీయ మిత్రులు, శ్రేయభిలాషులు, హితవరులు, మన విజయాన్ని కాంక్షించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా చేతులెత్తి దండాలు పెడుతున్నాను. అందరికీ వారికి శిరస్సు వంచి వారందరూ కూడా పాదాభివందనలు చేస్తున్నాను. ఒక మంచి విజయాన్ని అందించారు మీరు. ధన్యవాదాలు మిత్రులారా. అన్న అన్న ధన్యవాదాలు. అన్న లిస్ట్ తీసుకోండి, లిస్ట్ నరోత్తం లిస్ట్.
సార్ కొంచెం మీరు దూరం ఉండండి. ఫోటో రాదు.
సార్ సార్ ఏకకాలంలో నామినేట్ అయినటువంటి వారందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు గౌరవ ఎన్నికల అధికారుల సమక్షంలో. నేను పేరు పేరు ఇస్తున్న చాలా ఫాస్ట్గా వచ్చేయండి. కొండాపూర్ మల్లేశం గారు, కె శ్రీనివాస్ గారు, కె రఘునాథ్ గారు, అసోసియేట్ ప్రెసిడెంట్స్ దేవేందర్ గారు. ఓకే, అందరూ వచ్చేయండి సార్. పదవులు చెప్తాం తర్వాత. ఎన్ మల్లేశం గారు, హరిసింగ్ గారు, ఏ శ్రీనివాస్ గారు, వెంకట నరసింహారెడ్డి గారు, మురళీకృష్ణ గారు, గోవింద్ గారు, చక్రధర్ గారు వచ్చారు సార్ ప్లీజ్. కొండాపూర్ మిత్రులు.
జహీరాబాద్ శివరాజు గారు, రమేష్ సార్, నరసింహరావు, దేవిసింగ్ రాథోడ్ గారు, వెంకటేశ్వర్లు, గోపాల్ గారు, అనసూయ గారు, రాజన్న గారు వచ్చారంటే వేదిక వద్దకు వచ్చారు please. Mogudampally Shekhar sir, Narasimha sir, Narasingh Rathod, Kohir Ramakrishna Reddy గారు, M Ravi sir, G Narasimhulu, E Narasimhulu, N MD Baba గారు, ఏ నరసింహ సార్, అబ్దుల్లా మల్లయ్య గారు, హనుమయ్య గారు, Bheemaiah sir, Mallagoud, K Narsing sir. Nyalkal mandal Chandrasekhar sir, Govind sir, Kavitha Kavitha Nandini గారు, మంజులవాణి గారు, సునీత మేడం, హెచ్ సునీత, సంగారెడ్డి నుండి కె విశ్వం గారు, అరుణ్ సార్, పుణ్యనాయక్ గారు. Khair mandal K Srinivas Goud, K Ramulu, M Praveen Kumar, Maruti, L Ramulu, Srihari గారు, నాగలిగింత విజేందర్ రెడ్డి గారు, శివరాజ్ సార్, బాబుశెట్టి గారు, శెట్టి గారు, ఆనంద్ కుమార్ గారు, వెంకటలక్ష్మి సార్, నారాయణగేట్ అర్బన్ జయపాల్ రెడ్డి, తుకారాం లక్ష్మణరావు సార్, భాగ్యమ్మ గారు ప్లీజ్ రావాలి. ఇది మన రేవంత్ రెడ్డి గారి కంటే పెద్ద జంబో జెట్ మంత్రివర్గం సార్ ఇది. అందరూ పి సుభాష్ గారు, నవీన్ కుమార్, శ్రీశైలం, రంజిత్ గారు, కృష్ణయ్య గారు, రమేష్ గారు, మజీద్ గారు, చంద్రశేఖర్ గారు, నర్సింగ్ గారు, వివి శ్రీనివాసులు, త్రినాథరావు, దుర్గాప్రసాద్, శ్రీ రాజశేఖర్, ఆర్సీపురం Bhujangam sir, Bhujangam sir please come. Manur mandal Narasamma sir, Yashwant sir, Saleem sir, Vittal Reddy sir, Panduranga Reddy sir, Akbar sir, A Srinivas గారు, వట్పల్లి టి రవీందర్ గారు వాళ్ళు వచ్చారు ముందుకు. వట్పల్లి మునిపల్లి మండల్ you Anjaneyulu ఎవరు?
ఇక్కడ చూడండి. అలర్ట్.